శివుడు లింగాకారం పైన మూడు తిలకాలను దిద్దుతారు. వాటి యొక్క రహస్యము. మొదటిది బ్రహ్మకి గుర్తు, రెండవది విష్ణువుకి గుర్తు, మూడవది శంకరుడుకి గుర్తు. మధ్యలో గంధాన్ని బిందువుగా పెడతారు. అది పరమాత్ముని యొక్క స్మృతి చిహ్నమునకు గుర్తు. అదే పరమాత్ముని యొక్క యథార్థ స్వరూపం. పరమాత్ముని నామం సదాశివ. సదాశివ అంటే సదా, ఎల్లప్పుడూ, శివ అనగా కళ్యాణకారి, మంగళకారి మరియు శుభకారి. పరమాత్మ జ్యోతిర్బిందు స్వరూపుడైన చైతన్యమూర్తి. ఇతనికి స్థూల సూక్ష్మ స్వరూపములు రెండూ లేవు. పరమాత్మ బ్రహ్మావిష్ణు శంకరుల సూక్ష్మలోకాలకు పైన బ్రహ్మలోకంలో, ముక్తిధామంలో ఉంటారు. పరమాత్మ త్రిమూర్తి అనగా బ్రహ్మ, విష్ణు, శంకరులను కూడా సృష్టించినవాడు. పరమాత్మ బ్రహ్మ ద్వారా సృష్టి స్థాపన, విష్ణువు ద్వారా పాలన, శంకరుని ద్వారా మహావినాశనము. ఈ ముగ్గురు చేత మూడు కర్తవ్యాలను చేయించువాడు పరమాత్మడు. లింగం శబ్దము లీనము అనగా వస్తువును తెలియపరచు చిహ్నమని మరియు లక్షణములు చూపించేది అని అర్థము. పరమాత్మ లక్షణములు చూపించేది కావున శివలింగం అని అంటారు.